Hi friends, welcome back to apps information channel. Friends, నిరుద్యోగులకు ఏపీ సర్కార్ నుంచి ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగిందండి. అది ఏంటంటే ఇప్పుడు నేను ఈ వీడియో చెప్పబోతాను. మెగా డిఎస్సి నోటిఫికేషను త్వరలో రిలీజ్ చేస్తాము, అది పండగ తర్వాత అని చెప్పేసి న్యూస్ పేపర్లు అనేది రావడం జరిగిందండి. అదేంటంటే మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలోనే మీకు పండగ తర్వాత రిలీజ్ చేస్తామని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు మంత్రి చెప్పడం అనేది జరిగింది. న్యూస్ అయితే January 13th, 2014 8:64కి, 8:46కి సారీ, ఇది రిలీజ్ అవ్వడం జరిగిందండి. మీరు డిస్ప్లే మీద కూడా ఇండికేట్ అవుతుంది. దీనికి సంబంధించిన న్యూస్ కూడా ఈ డేట్న పబ్లిష్డ్ అయితే న్యూస్ పేపర్లో అయింది. ఇది ఫేక్ అయితే కాదు, జెన్యూన్ అండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే పండగ తర్వాత రిలీజ్ చేస్తారని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. ఫుల్ నోటిఫికేషన్ అయితే మనం చూద్దాము. దానికి సంబంధించి సంక్రాంతి పర్వదినాన నిరుద్యోగుల గుడ్ న్యూస్ చెప్పిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి తరువాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు సిద్ధమైంది. ఇదే విషయాన్ని రాష్ట్ర మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. శనివారం మీడియా మాట్లాడిన తరువాత ఆయన పండుగ తరువాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. ఉద్యోగాల భర్తీ సంబంధించిన విధి విధానాల త్వరలోనే ప్రకటిస్తామన్నారు. డిఎస్సి నోటిఫికేషన్పై ఇప్పటికే సీఎం జగన్ చర్చించామన్నారు. రాష్ట్రంలో ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఉద్యోగాల భర్తీకి సంబంధించి విధి విధానాలు త్వరలోనే ప్రకటిస్తామన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ గారు. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషను, ఈ యొక్క న్యూస్ ఆర్టికలు అంతా నేను డిస్క్రిప్షన్ అయితే పొందుపరుస్తానండి. ఇది ఫేక్ అయితే కాదు, జెన్యూను. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే న్యూస్ అయితే January 13, 2024 8:46 PMకి అయితే న్యూస్ పేపర్లో అప్డేట్ అవ్వడం అనేది జరిగింది. కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే చెక్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కానీ జెన్యూన్ అప్డేట్స్ కానీ మీరు మరిన్ని అప్డేట్స్ పొందాలి అనుకుంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే మరిన్ని అప్డేట్స్ అనేది మీరు పొందుతారు. Thanks for watching. Have a nice day.